హాయ్ అండి, నమస్తే. Welcome to my channel Latharao Vlogs. ఈరోజు మన వీడియో వచ్చేసి panasakaya గింజలతోటి కూర చేశానండి. చాలా అంటే చాలా బాగుంది టేస్ట్. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. నేనైతే ఎప్పుడు పనస గింజల కూర ట్రై చేయలేదండి, ఫస్ట్ టైం చేశాను. ఎప్పుడు పనస గింజల తొనలు తినేసి వీటిని పడేస్తూ ఉంటాం. అలా కాకుండా ఓసారి ఇలా ట్రై చేయండి. పనస గింజల్ని కుక్కర్లో యాడ్ చేసుకొని కొంచెం వాటరు అలాగే సాల్ట్ యాడ్ చేసి కుక్కర్లో త్రీ విజిల్స్ వరకు ఉడికించాను. చూడండి ఎంత మెత్తగా ఉడికిపోయాయో. ఇప్పుడు ఈ పైనున్న పొట్టునంతా తీసేసుకోండి. కొంత పొట్టు అనేది మనం ఉడికించినప్పుడే సపరేట్ అవుతుంది. ఆ తర్వాత మనం కొంచెం పైన పొట్టు తీసుకొని పక్కన పెట్టుకోవాలి గింజలన్నిటిని. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టి ఒక రెండు స్పూన్ల వరకు ఆయిల్ని యాడ్ చేశాను. అందులోనే ఒక బిర్యానీ ఆకు, ఒక చిన్న ముక్క దాల్చిన చెక్క, కొంచెం సోంపు, కొంచెం జీలకర్ర, రెండు లవంగాలు యాడ్ చేసి అవి ఫ్రై అయిన తర్వాత సన్నగా చాప్ చేసుకున్న ఒక రెండు పెద్ద ఉల్లిపాయ ముక్కల్ని యాడ్ చేశాను. ఇవి వేయించుకోవాలి కొంచెం పచ్చివాసన పోయేదాకా. ఇవి వేగేటప్పుడు కొద్దిగా కరివేపాకు యాడ్ చేసి దీన్ని కూడా ఫ్రై చేసుకోవాలి ఒకసారి. ఇందులోనే కొంచెం జింజర్ గార్లిక్ పేస్ట్ని యాడ్ చేస్తున్నానండి. ఇది కూడా పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. ఎక్కువ ప్రాసెస్ ఏం అవసరం లేదండి, నార్మల్ కర్రీస్ మనం ఎలా ప్రిపేర్ చేస్తామో అలాగే. ఇప్పుడు ఇందులోకి మూడు లేదా నాలుగు టమాటాలు ప్యూరీని యాడ్ చేశానండి. మిక్సీ పట్టి ఆ పేస్ట్ని యాడ్ చేశాను. యాడ్ చేసి దీన్ని కూడా బాగా ఫ్రై చేసుకోవాలండి. చూడండి ఇప్పుడు ఆయిల్ అంతా సపరేట్ అయింది, అంటే టమాటో ఉడికినట్లు. ఇందులోకి కొంచెం పసుపు, కొద్దిగా టేస్ట్కి తగ్గట్టు సాల్టు, కారము ఒక స్పూను, ధనియా పౌడర్ ఒక స్పూన్ యాడ్ చేసి వీటిని కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. చూడండి ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత దీనిలోకి ముందుగా మనం ఉడికించుకొని పెట్టుకున్నాం కదా, చూడండి ఇలా పొట్టు తీసుకొని చిన్న చిన్న ముక్కలుగా నేనైతే కట్ చేశానండి. వాటిని యాడ్ చేస్తున్నాను పనస గింజల ముక్కలు. వీటిని కూడా కొంచెం సేపు వేయించుకోవాలి గ్రేవీ అంతా కలిసేలాగా. ఇది ఇలా కొంచెం సేపు ఫ్రై చేసుకున్న తర్వాత చూడండి ఇలా అయితే వస్తుంది, మొత్తం కలిసిపోయి. ఇప్పుడు ఇందులోకి మనం కొంచెం వాటర్ని యాడ్ చేసుకోవాలి. ఒక చిన్న గ్లాసు వాటర్ని అయితే యాడ్ చేశాను. యాడ్ చేసి బాగా ఒకసారి మిక్స్ చేసుకొని ఈ కర్రీని మనం పనస గింజలతో చేసామని కర్రీ చేసిన తర్వాత ఎవ్వరూ గెస్ చేయలేరు, టేస్ట్ అంత బాగుంటుంది.
మూత పెట్టేసి లో ఫ్లేమ్లోనే ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ ఉడికించామంటే మనకి రెడీ అయిపోతుందండి గ్రేవీ. చూడండి, ఇలా థిక్గా వస్తుంది. ముక్కలు కూడా ఇంకా కొంచెం బాగా మెత్తగా అవుతాయి. అప్పటి వరకు కూరని ఉడికించుకోవాలి. ఇప్పుడు ఇందులోకి కొంచెం గరం మసాలా, కొద్దిగా చాప్ చేసుకున్న కొత్తిమీరని కూడా యాడ్ చేసుకొని ఒకసారి అంతా కలిసేలాగా మిక్స్ చేసుకోవాలండి. ఈ కర్రీకి మనకి ఎక్కువ టైం కూడా పట్టదు. నార్మల్ కర్రీస్ ఎలా ప్రిపేర్ చేసుకుంటామో అలాగే చేసుకోవచ్చు. కానీ ఇది ఆరోగ్యానికి చాలా మంచిది అని నేనైతే యూట్యూబ్లో చూశాను, అందుకే ట్రై చేశాను. మీరు కూడా ట్రై చేయండి, ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. Thank you all.